సేమ్ అరటికాయలాగే ఉందా? అరటిపండు ఎలా ఉంటుందో అలాగనే ఉన్నది.
తిని చూడు ఎలా ఉందో. లోపల పురుగులు ఉన్నాయి చూడు.
ఉన్నాయి
ఉంటాయి అరటి పండ్లకి అట్లకి తేడా ఉంటుంది అన్న.
రెక్క పురుగులు
రెక్క పురుగులు ఉంటాయి, చూసుకొని తినాలి ఫ్రెండ్స్. ఇయ్యే తిన టేస్ట్ ఎలా ఉందో.
లేవు, వెళ్ళినట్టున్నాయి.
ఉడతలు బాగా తింటాయి ఇయ్యే. ఎట్టుందా టేస్ట్?
తీయగా ఉంది, బాగుంది పండు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు, అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే మర్రి చెట్టు కాడికి వచ్చినాము. మర్రి పండ్లు చూపిస్తాను మీకైతే. ఫస్ట్ ఇలా ఉంటాయి కాయలు అయితే. ఇంకో కాయలు కనబడుతున్నాయా? చిన్న ఇవి పెద్ద పండ్లు అవుతాయి. పాలు వస్తున్నాయా? పాలు రావట్లా. ఇంకో దగ్గర అయితే మర్రి పండ్లు ఉన్నాయి, పిందెలు చూపిస్తున్నాము. కాయలు అయితే చూడండి ఫ్రెండ్స్, సేమ్ అరటికాయలాగే ఉంటాయి. పగలకూడదు, అట్లా ఉంటాయి, గట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్.
గట్టిగా మాట్లాడాలి
ఇదిగో అరటికాయలు లాగానే ఉన్నాయి సేమ్. ఇవైతే ఈ చెట్టు తనీగా అయితే మలవదు, తాడి చెట్టు మొదట్లో మలుసుంటాయి చూడండి. తాడి చెట్టు మధ్యలో మలుస్తాయి. ఆ వారగడ ఆ చెట్టు కూడా అంతేను. చెట్లు ఎక్కువ తింటాయి ఉడతలు, గోరింకలు, చిలకలు అయితే తింటాయి ఇట్లా పండ్లు. పండ్లు చెట్టు అయితే ఆడున్నది, దాన్ని చూపిస్తాను. మర్రి పండ్ల చెట్టు కాడికైతే పోతా ఉన్నాము మేకలు తోలుకొని.
ఫ్రెండ్స్. మర్రి చెట్టు కాడికైతే పోతా ఉన్నావా? మన మేకలు అయితే పోతా ఉన్నా. రోజైతే మేకల కాడికి వచ్చామా? రోజు వస్తాం డైలీ. ఇప్పుడైతే పనులు లేవు కదా, అందువల్ల అయితే మేము మేకల కాడికి వస్తున్నామా.
మేత లేదు, వర్షం పడేదాకా మేత లేదు.
వర్షం పడేదాకా మేత లేదు మేకలకే. ఇప్పుడు మీకైతే ఆ పండ్లు అయితే చూపిస్తాను. నీళ్ళు తెచ్చుకున్నాం, నీళ్ళు కూడా అయిపోయినాయి, తెచ్చుకోవాలి ఇంకో డబ్బా.
మనం ఎత్తుకెత్తుకున్నాము, పోయాము, టెంకాయలు తెచ్చుకున్నాము. టెంకాయలు లేవు, టెంకాయలు ఎలా దొరకపోతున్నాము మేకలకి. అట్లా అది మర్రి పండు చెట్టు అయితే
చూపిస్తాం.
ఫ్రెండ్స్. ఇదే మర్రి పండ్లు అయితే అక్కడ కాయలు చూపించాం కదా, ఈ పండ్లు బాగుండలా, బాగున్నాయి ఫ్రెండ్స్. కలర్ కూడా బాగున్నాయి, ఎర్రగా ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి కాయలు అయితే. పండ్లు ఇదో పండ్లు బాగున్నాయి పండ్లు అయితే. బాగా స్ట్రాంగ్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. కొయ్యలేక గట్టిగా ఉన్నాయ్యా. సేమ్ అరటికాయలాగే ఉందా, అరటిపండు ఎలా ఉంటుందో అలాగనే ఉన్నది.
తిని చూడు ఎలా ఉందో. లోపల పురుగులు ఉన్నాయా చూడు,
ఉన్నాయి
ఉంటాయి. అరటి పండ్లకి అట్లకి తేడా ఉంటుంది అన్న, రెక్క పురుగులు ఉంటాయి.
రెక్క పురుగులు
చూసుకొని తినాలి ఫ్రెండ్స్. ఇయ్యే తిన టేస్ట్ ఎలా ఉందో.
లేవు, వెళ్ళినట్టున్నాయా.
ఉడతలు బాగా తింటాయి ఇయ్యే. ఎట్టుందా టేస్ట్?
తీయగా ఉంది, బాగుంది పండు అయితే.
ఒగురు ఒగురు కూడా ఉండాలనే.
ఒగురు కూడా ఉంది, ఒగురు తీయగా ఉంది,
మరి మర్రి చెట్టు ఇది ఎక్కడేం చూడండి, తాడి చెట్టులోనే వస్తుంది కానీ పక్కకైతే రాదు ఇది.
బాగుంది పండు అయితే.
ఈ చెట్టు అయితే తనీకైతే లేదు ఫ్రెండ్స్. ఇది
చెట్టు మొదట్లోనే వేసేసి ఉంటాయి పెట్టలు తిని తినడం ఆడేసేస్తాయి.
వచ్చేస్తాయి చూడండి ఎలా ఉన్నాయో. చూశారు కదా పండ్లు.
పండ్లు అయితే సూపర్గా ఉన్నాయి, చూసేదానికి కూడా బాగుందా,
తాలింపు కూడా చేసుకుంటారు అట్లని. అరటికాయ తాలింపు ఎలా చేస్తారో అలాగే ఇది కూడా.
బాగున్నాయి.
ఫ్రెండ్స్ మర్రి చెట్టు పండ్లు అయితే చూపించాం కదా ఈరోజు మీకు. మాకైతే పొద్దుపోయింది ఫ్రెండ్స్, ఇంటికైతే మేము తోలుకొని వెళ్ళిపోతున్నాం మేకల్ని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే చేయడం లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో ఉంటాం. బాయ్.
బాయ్.